జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో శ్రీరామనవమి ఎప్పుడొచ్చింది, రాముడు నవమి తిథి రోజే ఎందుకు జన్మించాడు చూద్దాం. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. Welcome back to our channel All Round Clock. ఈ సంవత్సరం శ్రీరామనవమి ఏప్రిల్ 17, అంటే రేపు శ్రీరామనవమి. తెలుగు నూతన సంవత్సరం చైత్ర పాడ్యమి ఉగాదితో మొదలవుతుంది. అక్కడికి 9వ రోజు వచ్చే నవమి తిథినే శ్రీరామనవమిగా జరుపుకుంటున్నాము. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ధర్మబద్ధ జీవనానికి నిలువెత్తు నిర్వచనం శ్రీరామచంద్రుడు. మనిషి ఎలా బతకాలని ఆదర్శవంతమైన జీవితాన్ని గడిపి మనిషి జన్మకు ఉన్న విశిష్టతను చాటి చెప్పిన పురుషోత్తముడు. ఈ సంవత్సరంలో శ్రీరామనవమి ఏప్రిల్ 17న వచ్చింది. రామస్య ఆయన రామాయణం. అయనము అంటే నడక అని అర్థం. రామాయణము అంటే రాముని నడక అని అర్థం. సరిగ్గా గమనిస్తే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒక్క రామ అవతారం తప్ప ఇక ఏ అవతారం గురించి ప్రస్తావనలోనూ అయనము అనే మాట వినియోగించలేదు. ఎందుకంటే రామ అవతారంలో స్వామి పరిపూర్ణముగా మానవుడే. అందుకే ఎక్కడ రాముడు తాను దేవుడని కానీ దైవత్వం గురించి ప్రకటించడం కానీ చేయలేదు. రామస్య ఆయనం రామాయణం అంటారు కదా, మరి రాముడి కదలికకు అంత ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే ఆయన అడుగు తీసి అడుగు వేస్తే అది ధర్మం, మరో అడుగు వేస్తే అది సత్యం. ఆయన నడక, ఆయన కదలిక అంతా సత్యధర్మములే. అందుకే రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. నారాయణుడికి కథగా కాదు, నరుడికి కథగా చదవాలి రామాయణాన్ని. రామాయణాన్ని నారాయణుడికి కథగా కాదు, నరుడి కథగా చదవాలని చెప్తారు పెద్దలు. రాముడు దేవుడు అని కాకుండా మానవుడు అని చదివినప్పుడే ఓ మనిషి సత్యం ధర్మంగా ఎలా జీవించగలడా, ఇలా కూడా జీవిస్తారా అనే ఆలోచన వస్తుంది. రామనామం ఎందుకంత పవర్ఫుల్ అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. పరమశివుడు పార్వతీదేవితో చెప్పిన ఈ శ్లోకం అందరికీ తెలిసిందే. శ్రీరామ రామ రామ అని 3 సార్లు జపిస్తే శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం వస్తుందని ఈ శ్లోకం భావం. అదెలా అంటే కటపయాది సూత్రం ప్రకారం యా వర్గంలో రా రెండవ అక్షరం కాగా పా వర్గంలో మా ఐదవ అక్షరం. 2 × 5 = 10 కదా. దీనిని బట్టి ఒక్కసారి రామ అంటే 10 సంఖ్యకు సంకేతం. ఈ రామ జపం 3 సార్లు జపిస్తే 10 × 10 × 10 1000కి సమానం అవుతుంది. కాబట్టి ఈ విధంగా జపించాలి. నవమి తిథి రోజే ఎందుకు జన్మించాడు అంటే, శ్రీరాముడు జన్మించిన నవమి తిథి విషయానికి వస్తే నవమి పరమేశ్వర తత్వాన్ని సూచిస్తుంది. 9ని ఏ సంఖ్యలో హెచ్చించినా ఆ నంబర్స్ కలిపితే మళ్ళీ 9 వస్తుంది. ఈ విధంగా దీనికి పరమాత్మ చిహ్నానికి సంబంధం ఏమిటంటే, ఆయన ఎన్ని రూపాల్లో ఉన్నా, ఎన్ని అవతారాలు ఎత్తినా, ఎన్ని పేర్లు పెట్టుకున్నా అసలు తత్వం ఒక్కటే అని. శ్రీరాముడు నవమి రోజు జన్మించడం వెనుకున్న ఆంతర్యం ఇదే. భద్రాద్రిలో బ్రహ్మోత్సవాలు. భద్రాచలంలో శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం వేదిక కమిటీ ఏప్రిల్ 15న సీతారాముల కళ్యాణం నిర్వహించాలని ముహూర్తం ఖరారు చేసింది. ఏప్రిల్ 9 అంటే ఉగాది రోజు నుంచి 23వ తేదీ వరకు శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఏప్రిల్ 9 నుంచి 23 వరకు నిత్య కళ్యాణాలు, దర్బారు సేవలను రద్దు చేశారు. మే 1 వరకు పవలింపు సేవలు జరగవని ఆలయ నిర్వాహకులు స్పష్టం చేశారు.
ఇదండి వీడియో. మీరు కూడా శ్రీరామనవమి రోజున రామజపం చేసుకుంటూ, జపించుకుంటూ, మంత్రాన్ని స్తోత్రాన్ని చదువుకుంటూ రాముని సేవలో లీనమవ్వాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రరామ తత్తుల్యం రామనామవరాననే.